నమస్కారం. మహాదేవుడైనటువంటి బోళాశంకరునికి అఖండ భారతదేశంలో అనేక దేవాలయాలు ఉన్నాయి. ఒక్కో క్షేత్రంలోని శివలింగానికి ఒక్కో ప్రాముఖ్యత ఉంది. మరి వీటన్నింటిలో ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైన కాశీ క్షేత్రానికి, అక్కడ లింగ రూపంలో కొలువై ఉన్న విశ్వనాథుని అత్యంత మహిమాన్వితంగా భావిస్తారు. కానీ కాశీ క్షేత్రం కంటే కూడా మహిమాన్వితమైనటువంటి శైవ క్షేత్రాన్ని గురించి చెప్పుకోవాలంటే దక్షిణ కైలాసంగా పిలువబడే శ్రీకాళహస్తి క్షేత్రం గురించి చెప్పుకోవాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తిరుపతి జిల్లాలో తిరుపతికి 36 కిలోమీటర్ల దూరంలో ఉన్న శ్రీకాళహస్తి పట్టణంలో స్వర్ణముఖి నదీ తీరాన పంచభూతలింగాలలో నాలుగవది అయిన వాయులింగం పూజలందుకుంటోంది. శ్రీకాళహస్తీశ్వరుడు స్వయంభువుగా వెలసిన వాయులింగం. లింగానికి ఎదురుగా ఉన్న దీపం వాయులింగం నుండి వచ్చు గాలికి రెపరెపలాడుతూ ఉంటుంది. ఈ శ్రీకాళహస్తినే దక్షిణ కాశీ అని, దక్షిణ కైలాసమని కూడా అంటారు. ఈ క్షేత్రంలోని లోపలి ఆలయం 5వ శతాబ్దంలో నిర్మించబడింది. బయటి ఆలయం 11వ శతాబ్దంలో రాజేంద్ర చోళుడు, ఆ తరువాత చోళరాజులు, విజయనగర రాజులచే నిర్మించబడిందని చెబుతారు. చతురస్రాకారంలో ఉన్న వాయులింగ రూపంలో శివుడు ఇక్కడ కాళహస్తీశ్వరుడుగా పూజలందుకుంటున్నాడు. శ్రీకాళహస్తి గర్భగుడిలో కొలువై ఉన్న శివలింగానికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ఈ శివలింగాన్ని ప్రాణం గల శివలింగంగా భక్తులు విశ్వసిస్తారు. దీనికి ఓ ప్రత్యేక కారణం కూడా ఉంది. అదేమిటంటే ఆలయంలోని గర్భగుడిలో ఉండే అన్ని దీపాలు కూడా నిశ్చలంగా ఉన్న శివలింగం ఎదురుగా ఉండే అఖండ జ్యోతి మాత్రం ఎప్పుడూ రెపరెపలాడుతూ ఉంటుంది. వాయులింగంగా కొలువైన స్వామివారి ఉచ్ఛ్వాస నిశ్వాసల గాలి కారణంగా ఈ అఖండ దీపం ఎల్లప్పుడూ రెపరెపలాడుతూ ఉంటుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అంతేకాకుండా ఈ శివలింగానికి మరో ప్రత్యేకత కూడా ఉంది. దేశంలోని అన్ని ప్రముఖ శైవ క్షేత్రాల్లోని శివలింగాలకు అర్చకులు అభిషేకాలు చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ శివలింగాన్ని మాత్రం అర్చకులతో సహా ఎవరూ కూడా తాకరు. ప్రాణం ఉన్న వాయులింగంగా పూజలందుకునే ఈ లింగం తెల్లని వర్ణంలో ప్రకాశిస్తూ కనిపిస్తుంది. అందుచేత శ్రీకాళహస్తీశ్వరుని కర్పూరలింగం అని కూడా పిలుస్తారు. నవగ్రహ కవచంతో ఉండే ఈ శివలింగాన్ని ప్రతిరోజు పచ్చకర్పూరంతో అర్చకులు తాకకుండానే అభిషేకిస్తారు.
ఎంతో ప్రాచీనమైన మరియు మహిమాన్వితమైనటువంటి ఈ శ్రీకాళహస్తి క్షేత్రానికి ఆ పేరు ఎలా వచ్చిందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రీ అంటే సాలీడు, కాళము అంటే సర్పము, హస్తి అంటే ఏనుగు. ఈ మూడు మూగజీవుల చేత శివుడు పూజలందుకున్న కారణంగా ఈ క్షేత్రానికి శ్రీకాళహస్తి అని పేరు వచ్చినట్లు పురాణ కథనం. సాలెపురుగు, పాము, ఏనుగుల ఆత్మలను తనలో విలీనం చేసుకుని స్వామి స్వయంభూగా ఇక్కడ కొలువై ఉన్నారని అంటారు. ఈ క్షేత్రానికి దక్షిణ కైలాసం, సద్యోముక్తి క్షేత్రం, శివానందైక నిలయం, సత్యమహాభాస్కర క్షేత్రం అనే వివిధ పేర్లు ఉన్నాయి. శ్రీకాళహస్తీశ్వర ఆలయ నిర్మాణంలో ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ వినాయకుడు, శ్రీకాళహస్తీశ్వరుడు, జ్ఞానప్రసూనాంబ అమ్మవారు, దక్షిణామూర్తి ఒక్కొక్కరు ఒక్కొక్క దిక్కునకు అభిముఖులై ఉన్నారు. ఈ ఆలయ దర్శనం ద్వారా చతుర్విధ పురుషార్థ సిద్ధి లభిస్తుందనడానికి ఇది తార్కాణం అని భక్తుల విశ్వాసం. పాతాళ గణపతి ఉత్తరాభిముఖంగాను, జ్ఞానప్రసూనాంబ తూర్పుముఖంగాను, కాళహస్తీశ్వరుడు పశ్చిమముఖంగాను, దక్షిణామూర్తి దక్షిణముఖంగాను కొలువై ఉన్నారు. అంతేకాకుండా ఈ దేవాలయం దక్షిణ భారతదేశంలోని అతి పెద్ద దేవాలయాలలో ఒకటిగా గుర్తింపు పొందినది. ఈ ఆలయం లోపల అమ్మవారి సన్నిధి సమీపం నుండి భక్తులు కొన్ని ప్రధాన గోపురాలను సందర్శించవచ్చు. సాధారణంగా భక్తుడు ఎప్పుడూ భగవంతుని పాదాల చెంతన ఉంటాడు. కానీ శ్రీకాళహస్తిలో దీనికి భిన్నంగా పరమేశ్వరుడి పరమ భక్తుడైన కన్నప్ప కొండపైన దేవాలయంలో వెలసి ఉండగా శ్రీకాళహస్తీశ్వరుడు కొండ క్రిందున వెలసియున్నారు. మరి అందుకే పరమేశ్వరుని భక్తవల్లభుడు అని కూడా పిలుస్తారు. ప్రతి ఏటా మహాశివరాత్రి రోజున ఇక్కడ జరిగే బ్రహ్మోత్సవాల్లో తొలి పూజను కొండపై ఉన్న కన్నప్ప ఆలయంలో చేయడం ఇక్కడి విశేషం. స్థల పురాణం ప్రకారం కన్నప్ప అనే వేటగాడు నిత్యం స్వామిని కొలుస్తుండేవాడు. అతని భక్తిని పరీక్షించడానికి స్వామి ఒకరోజు తన కంటి నుండి నెత్తురు కార్చాడట. వెంటనే కన్నప్ప తన కన్ను పీకి స్వామి కంటికి అమర్చాడట. అప్పుడు స్వామి రెండవ కంటి నుండి కూడా నెత్తురు కారడం మొదలైంది. భక్తుడైన కన్నప్ప సందేహించకుండా తన రెండవ కన్ను కూడా పీకి స్వామికి అమర్చాడు. స్వామి ప్రత్యక్షమై భక్తుడైన కన్నప్పని కరుణించి ముక్తిని ప్రసాదించాడు. అందుకే కన్నప్ప భక్త కన్నప్పగా ఇక్కడి కొండపై వెలసి భక్తుల పూజలు అందుకుంటున్నాడు.
ఇక శ్రీకాళహస్తి క్షేత్రం అనగానే మొట్టమొదటిగా గుర్తుకొచ్చేది రాహుకేతు శాంతి పూజలు. శ్రీకాళహస్తీశ్వరుడి శివలింగానికి ఉండే నవగ్రహ కవచం ద్వారా రాహుకేతువులతో పాటు గ్రహాలన్నీ పరమేశ్వరుడి అదుపులో ఉంటాయని భక్తులు విశ్వసిస్తారు. ఇక జ్ఞానప్రసూనాంబ అమ్మవారికి కూడా కేతువు వడ్డాణంగా ఉంటాడు. అందువల్ల ఈ క్షేత్రంలో రాహుకేతు శాంతి పూజలను ప్రముఖంగా నిర్వహిస్తూ ఉంటారు. దేశంలోని వివిధ ప్రాంతాల నుండి భక్తులు వేల సంఖ్యలో ఈ రాహుకేతు పూజలో పాల్గొని దోష పరిహారాలు చేసుకుంటూ ఉంటారు. ఇక ఇక్కడ శ్రీకాళహస్తిలోని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఓ ప్రత్యేకత ఉంది. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని వల్లి దేవసేన సమేత చెంగల్వరాయునిగా కొలుస్తారు. ఇక్కడ తప్ప దేశంలో మరెక్కడా కూడా సుబ్రహ్మణ్యేశ్వరునికి ఈ పేరు మనము గమనించము. ఈ ఆలయంలోని మరో విశేషం ఏమిటంటే, సాధారణంగా శైవ క్షేత్రాలలో నవగ్రహ మంటపం విడిగా ఉంటుంది. కానీ ఇక్కడ నవగ్రహాలన్నీ కాకుండా కేవలం శనీశ్వరుడికి మాత్రమే మంటపం ఉంటుంది. శని త్రయోదశి రోజున ఇక్కడ శనీశ్వరుడికి చేసే అభిషేకాన్ని తిలకించేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో హాజరవుతూ ఉంటారు. ఈ ఆలయంలో తూర్పు ద్వారం గుండా ప్రవేశించి మొదట పాతాళ వినాయకుణ్ణి దర్శించుకొని తరువాత శ్రీకాళహస్తీశ్వరుని భక్తులు దర్శించుకుంటారు. పాతాళ గణపతితో పాటు ఈ క్షేత్రంలో వల్లభ గణపతి, మహాలక్ష్మి గణపతి, సహస్రలింగేశ్వర ఉపాలయాలను కూడా మనం ఇక్కడ దర్శించుకోవచ్చు. దేశంలోని అతి పురాతనమైన క్షేత్రాలలో ఒకటైన ఈ దేవాలయంలో నిర్మాణ శైలి నుంచి మూల విరాట్ వరకు అడుగడుగునా అన్నీ కూడా ఆసక్తికరమైన విషయాలే కాకుండా అద్భుతాలు దాగి ఉన్నాయి. పరమేశ్వరునికి మహాభక్తులైన రోమశ మహర్షి ధూర్జటిల దేహాలను కూడా ఈ ఆలయ రాజద్వారం దాటే గడప క్రింద సమాధి చేశారని అంటారు. ఇక ఈ శ్రీకాళహస్తి ఆలయానికి సమీపంలో ఉన్న భరద్వాజ తీర్థం యొక్క సౌందర్యం, ఇక్కడి ప్రకృతి రమణీయత, ప్రశాంతత చెప్పనలవి కాదు, చూసి తీరవలసిందే. మరి ధ్యానం చేసుకునే వారికైతే ఈ ప్రాంతం ఎంతో అనువైన స్థలం. ఇక ప్రకృతితో పరమాత్మునితో మమేకమవడానికి చేసే ధ్యాన ప్రక్రియకు ఈ భరద్వాజ తీర్థ ప్రాంతం ఎంతో అనుకూలమైన అనువైన ప్రాంతంగా మనం అభివర్ణించవచ్చు. పూర్వం భరద్వాజ మహర్షి ఇక్కడ తపస్సు చేసినందువలన ఈ తీర్థానికి భరద్వాజ తీర్థం అని పేరు వచ్చింది. మరి అంతేకాకుండా దీనిని లోబావి అని కూడా స్థానికులు పిలుస్తూ ఉంటారు.
అంతేకాకుండా ఇక్కడి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఉన్న ఉద్యానవనంలో పిల్లలు ఆడుకోవడానికి అనువైనటువంటి ప్రదేశం. మేమైతే మా కుటుంబంతో ఈ ప్రాంతాన్ని సందర్శించి చాలా ఆహ్లాదకరమైనటువంటి అనుభూతిని పొందామండి. మీరు కూడా ఈసారి శ్రీకాళహస్తి సందర్శనకు వెళ్ళినప్పుడు ఈ భరద్వాజ తీర్థాన్ని సందర్శించడం మరచిపోకండి. ఇక్కడ ప్రాచీన శివాలయాన్ని, నవగ్రహాలను కూడా మనం దర్శించుకోవచ్చు. ఇక ఈ భరద్వాజ తీర్థం నుండి దాదాపుగా ఒక 7-8 కిలోమీటర్ల దూరంలో ఉన్న మార్కండేయ తీర్థాన్ని కూడా మేము సందర్శించాము. ఇక్కడ ప్రకృతి రమణీయత, ఆకాశంలోంచి నేరుగా గంగమ్మ దిగి ప్రవహిస్తున్నదా అన్న అనుభూతిని కలిగించే విధంగా ఇక్కడ దృశ్యం నెలకొని ఉందండి. ఇక్కడ కూడా శివాలయం ఉంది. పూర్వం మార్కండేయ మహర్షి ఈ ప్రదేశంలో తపస్సు చేసి శివపూజ నిర్వహించడం వల్ల ఈ తీర్థానికి మార్కండేయ తీర్థం అనే పేరు వచ్చిందని స్థల పురాణ కథనం. అంతేకాకుండా మార్కండేయ మహర్షి తన ఆశ్రమాన్ని నెలకొల్పిన ప్రదేశం ఇది. మార్కండేయ మహర్షి ప్రతిరోజు శివపూజ కోసం ఈ తీర్థం నుండి మంచినీళ్లు తీసుకువెళ్లేవారని స్థానికుల కథనం. ఎవరైతే ఇక్కడ స్నానమాచరిస్తారో వారికి సర్వ పాపహరణం జరుగుతుందని భక్తుల విశ్వాసం. మరి పంచభూతలింగాలలో నాలుగవదైన ఈ శ్రీకాళహస్తీశ్వర వాయులింగ క్షేత్రం గురించిన ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.